ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైసీపీ అభ్యర్థుల ఎంపికలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పలు సమీకరణాలను, కారణాలను పరిగణలోకి తీసుకుంటున్న జగన్ ఇన్ఛార్జీల మార్పులు, చేర్పులు గతంలో ఎన్నడూ లేనంతగా పెద్ద ఎత్తున చేపడుతున్నారు. ఈ క్రమంలో ప్రధానంగా ఎంపీ అభ్యర్థుల విషయంలో వైసీపీకి కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నట్లు కథనాలొస్తున్నాయి. అయినప్పటికీ జగన్ ఎక్కడికక్కడ ప్లాన్ బి అమలు చేసుకుంటూ పోతున్నారని చెబుతున్నారు. ఉదాహరణకు కర్నూలు ఎంపీ విషయంలో గుమ్మనూరు జయరాం అలిగిన అనంతరం రెండవ రోజు ఎదురుచూసిన జగన్ వెంటనే ప్లాన్ బికి వెళ్లిపోయారని, ఇందులో భాగంగా బుట్టా రేణుకను రంగంలోకి దింపబోతున్నారని అంటున్నారు. ఆ సంగతి ఎలా ఉంటే మరికొన్ని లోక్సభ స్థానాల్లో మంత్రులను ఎంపిక చేస్తున్నారు అనే చర్చ తెరపైకి వచ్చింది. ఇందులో భాగంగా నరసరావుపేట నుంచి రాజీనామా చేసిన లావు శ్రీకృష్ణదేవరాయల స్థానంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పేరు తెరపైకి వచ్చింది. తాజాగా ఈ విషయంపై స్పందించిన ఆయన జగన్ ఎక్కడి నుంచి పోటీ అని చెప్పినా కూడా తాను రెడీ అని ప్రకటించారు. ఈ సమయంలో ఒంగోలు లోక్సభ స్థానానికి నగరి ఎమ్మెల్యే మంత్రి రోజా పేరు పరిశీలనలో ఉందని కథనాలొచ్చిన సంగతి తెలిసిందే. దీంతో ఈ విషయంపై తాజాగా ఆమె స్పందించారు. అవును, వచ్చే ఎన్నికల్లో ఒంగోలు లోక్సభ స్థానానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బరిలోకి దింపబోతున్నారని కథనాలొచ్చిన వేళ అందుకు జిల్లా నేతలు అంగీకరించడం లేదనే చర్చ జరిగింది. చెవిరెడ్డి రాకను స్థానిక నేతలు స్వాగతించడం లేదని, వారి మాట కాదని పంపితే మొదటికే మోసం వచ్చి క్రాస్ ఓటింగ్ కు అవకాశం ఉండొచ్చనే కామెంట్లు వినిపించాయి. ఈ నేపథ్యంలో రోజా పేరు తెరపైకి వచ్చింది. దీంతో ఈ విషయాలపై తాజాగా రోజా స్పందించారు. తిరుపతి జిల్లాలోని తడా మండలం భీములవారిపాలెం టూరిజం రిసార్ట్ల ప్రారంభోత్సవానికి వచ్చిన ఆమె ఒంగోలు ఎంపీగా రోజా అనే విషయంపై స్పందించారు. ఇందులో భాగంగా తనను ఒంగోలు లోక్సభ సభకు పోటీ చేయిస్తారని వచ్చిన వార్తల్లో నిజం లేదని స్పష్టం చేశారు. తాను వచ్చే ఎన్నికల్లో నగరి నియోజకవర్గం నుంచే పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇదే సమయంలో నగరి ప్రజలు తనను ఎంతగానో ఆదరించారని, అందులో భాగంగానే తనను వరుసగా రెండుసార్లు గెలిపించారని, మంత్రి అయ్యే అవకాశం కూడా ఇచ్చారని, ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లోనూ తాను నగరి నుంచే పోటీ చేస్తానని, మరలా గెలిచి హ్యాట్రిక్ కొడతానని ఆమె వెల్లడించారు. దీంతో ఒంగోలు ఎంపీ అభ్యర్థిపై మరోసారి చర్చ మొదలైంది. కాగా నగరి నియోజకవర్గం నుంచి 2014లో 858, 2019 ఎన్నికల్లో 2708 ఓట్ల మెజారిటీతో గెలిచిన రోజా వైసీపీ ప్రభుత్వంలో ఇప్పుడు టూరిజం మంత్రిగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇక్కడ రోజాకు గాలి ముద్దుమ కృష్ణమనాయుడు కుటుంబానికి రాజకీయంగా రసవత్తరమైన పోరు నడుస్తూ ఉంటుంది. ఈ క్రమంలో రాబోయే ఎన్నికల్లో కూడా తాను నగరి నుంచే పోటీ చేసి గెలిచి హ్యాట్రిక్ కొడతాను అంటూ రోజా చెబుతున్నారు.